IPL qualifier వన్లో మ్యాచ్లో పంజాబ్ పైన RCB ఘన విజయం సాధించి ఫైనల్కు దూసుకెళ్లింది. అయితే వాస్తవానికి ఒత్తిడిలో చిత్తైనటువంటి పంజాబ్ ఎక్కడ కూడా కనీసం పోరాట పటిమ చూపించలేదు. టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకున్నటువంటి RCB తమకే సాధారణ రీతిలో బౌలింగ్లు అదరగొట్టింది. హ్యాజిల్వుడ్, అదేవిధంగా భువనేశ్వర్ కుమార్, అదేవిధంగా సుయాష్ శర్మ. సుయాష్ శర్మ మాత్రం అద్భుతమైన స్పెల్ తోటి కీలకమైన వికెట్లు స్టైనిస్, శశాంక్ సింగ్ ఇతర ఆటగాళ్లను మరి త్వరగా వికెట్లు తీయడంతో ఒక్కసారిగా మరి గేమ్లోకి వచ్చింది RCB. ఇక ఏదేమైనా కూడా ఈ నిన్నటి మ్యాచ్లో మాత్రం మరి నువ్వా నేను అన్నట్టు సాగుతుందని చెప్పి అభిమానులు కోరుకున్నారు. ఎందుకంటే ఇద్దరు కూడా సమానమైన టీంలే కాబట్టి తప్పకుండా పోరాటం ఉంటుందని చెప్పి అనుకున్న వేళ అయితే పోరాటం కాదు కదా, కనీసం మరి పోటీలో లేకుండా ఓడిపోయింది పంజాబ్. మొత్తానికైతే ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి పంజాబ్ కేవలం నూట రెండు రన్స్కి ఆల్అవుట్ కావడం జరిగింది. ఎవరు కూడా కనీసం ముప్పై రన్స్ చేయలేదు. అయితే శ్రేయస్ అయ్యర్ కూడా త్వరగా అవుట్ కావడంతో అదేవిధంగా బిగ్ హిట్ అయినటువంటి స్టైనిస్, అదేవిధంగా ఇంగ్లీష్ ఇతర ఆటగాళ్ళను త్వర త్వరగా అవుట్ కావడంతో టీం ఒత్తిళ్ళబడింది పంజాబ్. తదనంతరం బ్యాటింగ్ ఆరంభించినటువంటి మన RCB మరి పోరాటం పటిమ ఏంటో మరి చూపించని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కింగ్ విరాట్ కోహ్లీ వెంటనే అవుట్ అయినా కూడా ఎక్కడ కూడా కనీసం తగ్గకుండా ఫిల్ సాల్ట్ అద్భుతమైన ఇన్సింగ్ బాల్ తోటి మరి ఆడి ఫిఫ్టీ రన్స్ కొట్టి టీం విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. మొత్తానికైతే RCB అంటే సుమారుగా గత రెండు వేల పదహారు తర్వాత సుమారుగా తొమ్మిది సంవత్సరాల తర్వాత ఫైనల్కి వచ్చి ఇప్పుడు మరి కప్పు దశలో ముందు వసలు ఉందని చెప్తున్నారు. వాస్తవానికి ఈసారి కప్పు తప్పకుండా RCB అని చెప్తున్నారు. ఎందుకంటే బౌలింగ్ విభాగంలో, ఫీల్డింగ్ వల్ల, బ్యాటింగ్లో బలంగా ఉన్నటువంటి RCB టీంని ఓడగొట్టడం అంత ఈజీగా అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్.